పరమశివుణ్ణి లింగ రూపంలోనూ మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని ఆగమ శాస్త్రాల వల్ల తెలుస్తుంది. శివుని ప్రతిమలలో స్థానమూర్తిగాను ఆసీనమూర్తిగాను ఉంటాడు. కానీ శయన రూపంలో శివుని ప్రతిమలు లేవు. మొత్తం 45 రకాలుగా శివ ప్రతిమలు ప్రతిష్ఠించవచ్చని ఆగమ శాస్త్రాలు తెలుపుతున్నాయి. శివుడు ప్రతిమగా పూజింపబడుచున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠింపబడుచున్నాడు. శివలింగాలు 4 రకాలు. అవి దైవికాలు, ఆర్షకాలు, బాణలింగాలు, మానుషాలు. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత పాండవులు బ్రహ్మహత్య పాతకం, దాయాదులను చంపిన పాపం పోగొట్టుకోవడానికి శివదర్శనానికి వెళ్లారు. వారికి దర్శనం ఇవ్వటానికి ఇష్టపడని ఈశ్వరుడు కాశీ విడిచి నంది రూపం ధరించి ఉత్తర దిశగా పయనమయ్యాడు. పాండవులు పట్టు వదలక వెంబడించగా గుప్త కాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుణ్ణి పట్టుకోవడానికి భీమసేనుడు ప్రయత్నించగా ఈశ్వరుడు మాయమయ్యాడు. అప్పుడు ఈశ్వరుని యొక్క శరీర భాగాలు 5 చోట్ల ప్రతిష్ఠితమై అవి పుణ్యక్షేత్రాలుగా బాసిల్లాయి. sivapuraanam లో వర్ణించబడిన పంచకేదారాలను పంచ ఆరమాలని పిలుస్తుంటారు. అవి వరుసగా కేదారినాథ్, తుంగనాథ్, రుద్రనాథ్, మధ్యమహేశ్వర్, కల్పేశ్వర్. నేపాల్లోని గోరఖ్నాథ్ తెగవారు పంచకేదార యాత్రకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. భారతీయులు ఈ యాత్రకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. మొదటగా మనం కేదారినాథ్ గురించి తెలుసుకుందాం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రసిద్ధి చెందిన పంచ కేదారాలలో మొదటిది కేదార్నాథ్. పాండవులకు అందకుండా పారిపోయిన శివుని మూపుర భాగం ఉన్న చోటు ఇందుకు నిదర్శనంగా ఇక్కడ లింగం 8 గజముల పొడవు, 4 గజముల ఎత్తు, 4 గజముల వెడల్పు ఉంటుంది. ఇక్కడి లింగం త్రిభుజాకారంలో ఉంటుంది. పాండవులు తమ అంతిమ దశలో స్వర్గారోహణ ఇక్కడ నుంచి ప్రారంభించారు. ఆది శంకరాచార్యులు మోక్షం పొందిన క్షేత్రమే ఇది. సంవత్సరానికి 6 నెలలు మాత్రమే తెరిచి ఉండి ఈ ఆలయం ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ నాడు తెరుస్తారు. కార్తీక మాసంలో వచ్చే యమద్వి విధియ నాడు మూసివేస్తారు. ఈ మధ్య కాలంలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని యూకి మఠానికి తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి 11,758 అడుగుల ఎత్తులో ఉంటుంది. హృషికేశ్ వరకు రైలు మార్గం కూడా ఉంటుంది. అక్కడ నుండి దాదాపు 250 కిలోమీటర్ల దూరం రోడ్డు మార్గంలో ప్రయాణించి గౌరీకుండ్ చేరుకుని అక్కడ నుండి శిఖరానికి 14 మైళ్ళ దూరంలో కాలినడక చేరాలి. కానీ భక్తులు అనేక మంది డోలీలు, గుర్రాలపై ప్రయాణించి ఆలయం చేరుకుంటారు. సోన ప్రయాగకి దగ్గరలోని పటా అనే గ్రామం నుంచి కేదార్నాథ్ ఆలయం సమీప ప్రదేశానికి హెలికాప్టర్ సదుపాయం అందుబాటులో ఉంటుంది. పంచకేదారాలలో రెండవది తుంగనాథ్.
శివుని చేతులు లింగ రూపంలో వెలసిన క్షేత్రం ఇది. ఇది సముద్ర మట్టానికి 12,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. కేదారానికంటే ఎత్తైన ప్రదేశం ఇది. తుంగనాథ్ అంటే శిఖరాలకు అధిపతి అని అర్థం. ఈ ఆలయంలోని లింగం ఒక అడుగు ఎత్తున చేతులను పోలి ఉంటుంది. స్వల్పంగా ఎడమవైపు వాలి ఉంటుంది. గర్భగుడిలో శివునితో వ్యాస గణపతి, అష్టధాతు విగ్రహాలు ఉంటాయి. ప్రమదగణాల విగ్రహాలు కూడా ఉంటాయి. పాండవుల చిత్రాలు గోడలో చెక్కి ఉంటాయి. ఆలయానికి కుడివైపున పార్వతీమాత ఆలయం కూడా ఉంటుంది. వేరొక వైపు 5 ఆలయాలు కూడా ఉంటాయి. అవి పంచకేదారాల ఆలయ నమూనాలు. ఈ ఆలయాన్ని అర్జునుడు నిర్మించారని స్థల పురాణం చెప్తుంది. శీతాకాలంలో ఉత్సవ విగ్రహాలను ముకునాథ్ మఠానికి తరలించి పూజలు నిర్వహిస్తారు. పంచకేదారాలలో మూడవది రుద్రనాథ్. ఇది నంది రూపంలో ఉన్న శివుని ముఖ భాగం వెలసిన చోటు ఇదే. అరమేడ్పు కన్నులతో భువన మోహనంగా ముఖలింగ రూపంలో ఉండే స్వామిని నీలకంఠ్ మహాదేవ్ అని భక్తులు పిలుస్తారు. తెల్లవారుజామున అభిషేక వేళలో స్వామి వెండి తొడుగు తొలగిస్తారు. నిజరూప దర్శనానికి భక్తులు ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఆలయం సముద్ర మట్టానికి 7,500 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి వెనుక భాగంలో వైతరిణి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడకు వచ్చే భక్తులు తమ పూర్వీకులకు మోక్షం ప్రసాదించమని వేడుకుంటారు. ఈ ఆలయానికి సమీప గ్రామం గోపేశ్వర్. గోపేశ్వర్ నుండి 24 మైళ్ళ క్లిష్టమైన కొండదారిలో కాలినడక ప్రయాణించి ఆలయానికి చేరాలి. కనుక పంచకేదారాలలో ఇది చాలా కష్టతరమైనదిగా భావిస్తారు. శీతాకాలంలో ఇక్కడ విగ్రహాలను గోపేశ్వర్కు తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. పంచకేదారాలలో నాలుగవది మధ్య మహేశ్వర్. విశ్వనాథుని నాభి భాగం లింగంగా వెలిసిన క్షేత్రం ఇది. నంది రూపంలో ఉన్న ఈశ్వరుని భీమసేనుడు పట్టుకున్న గుప్త కాశీకి 24 మైళ్ళ దూరంలో ఉన్న ఈ క్షేత్రం ఎత్తు సముద్ర మట్టానికి 11,470 అడుగులు. ఈ ఆలయానికి ఎడమవైపున 2 చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఒకటి పార్వతీమాత ఉన్న ఆలయం, రెండవది అర్ధనారీశ్వరునిది. ఈ 3 ఆలయాలను భీమసేనుడు నిర్మించాడని చెప్తారు. ఆలయానికి కుడివైపున చలువరాతితో నిర్మించిన సరస్వతీదేవి ఆలయం కూడా ఉంటుంది. శీతాకాలంలో ఇక్కడ విగ్రహాలను యూకి మఠానికి తరలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. పంచకేదారాలలో చివరిది కల్పనాథ్. ఈ ఆలయం సముద్ర మట్టానికి 7,400 అడుగుల ఎత్తులో ఉంటుంది. హృషికేశ్ బద్రీనాథ్ రోడ్డు మార్గంలో 12 కిలోమీటర్లు ప్రయాణించి ఈ ఆలయం చేరుకోవచ్చు. ఈ ఆలయంలో సంవత్సరమంతా పూజలు నిర్వహిస్తారు. అత్రి అనసూయల పుత్రుడైన దుర్వాస మహర్షి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కల్పవృక్షం కింద తపస్సు చేసి శివుని నుండి అనేక వరాలు పొందాడని ప్రతీతి.